ఖమ్మం నగరంలో ఉన్న మధ్య గేట్ను యథావిధిగా కొనసాగించాలని సిపిఐ డిమాండ్ చేసింది. రైల్వే మూడో లేన్ పనుల కోసం గేట్ను మూసివేశారు. శాశ్వతంగా మూసివేసే పరిస్థితి ఉందని స్థానికంగా చర్చ జరుగుతోంది. దీంతో సిపిఐ బృందం గేటు ఉన్న ప్రాంతాన్ని పరిశీలించి వన్ టౌన్, త్రీ టౌన్ను కలిపే రైలు గేటును మూసివేస్తే స్థానిక వ్యాపారస్తులు, ప్రజలకు ఇబ్బంది అవుతుందని ఆ పార్టీ నేత సలాం అన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు సాంబశివరెడ్డి, భూక్యా రవీందర్, అశోక్, కుమారి, ఆదిల్ అన్సారీ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే జనం జనాభా రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న గేట్లన్నీ కూడా అంతకుముందు ఉన్న వెంకటగిరి గేట్ వెంకటగిరి గేట్ కానీ లేకుంటే సిగ్నల్ గేట్ కానీ ఈ అన్ని గేట్లన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు ఉన్నది ప్రధానంగా ఇది ఒకటే. ఇది ఇక్కడ నుంచి త్రీ టౌన్ ప్రాంతానికి అనుసంధానం అయి ఉన్నది కాబట్టి అనుసంధానం అయి ఉన్నది కాబట్టి ఇక్కడ సెంటర్ గేట్ని మాత్రం అంతే ఉంచాలా, లేకుంటే మాత్రం త్రీ టౌన్ ప్రాంతం మొత్తం కూడా వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది అదే కాకుండా అవతల నుంచి ఈతల పక్క రావటం పోవటం నడటం కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు త్రీ టౌన్ ప్రాంతానికి వెళ్ళాలంటే ఇది ఒకటే మార్గం, మిగతా మార్గాలన్నీ కూడా కేవలం ఆ బ్రిడ్జి మీద నుంచి కింద సెంటర్ వరకు పోవాలంటే అర్ధ గంట పట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సెంటర్ గేట్ని ఇంతే ఉంచి వ్యాపారస్తులకు సహకరించాలా, ఖమ్మం నగర ప్రజలకు కూడా సహకరించాలని చెప్పి రైల్వే వారికి, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా జోక్యం చేసుకొని అవసరమైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే త్రీ టౌన్కి వన్ టౌన్కి అనుసంధానమైనటువంటి సెంటర్ గేట్ ఉందో ఆ సెంటర్ గేట్ మూసివేసి మూడు నెలలు అవుతా ఉన్నది. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇంత ముందులాగా గేటు ఓపెన్ చేసే విధంగా చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. దాంతో పాటు ఏదైతే మనం గతంలో అనుకున్నటువంటి అండర్ బ్రిడ్జి కానీ లేకపోతే ఫ్లైఓవర్ కానీ ఫ్లైఓవర్ కానీ కట్టడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ హెచ్చరిస్తా ఉంది కట్టాలని. దాంతో పాటే ఏదైతే మనం సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి చెప్తా ఉన్నామో గతంలో ఉన్నటువంటి త్రీ టౌన్ పాదచారులకి ఫుట్వే బ్రిడ్జి కూడా కట్టమని చెప్పినాము. అది కూడా లేకుండా ఈరోజు ఇష్టం వచ్చిన రీతిలో అధికారులు మొత్తం అటుపక్క ఇటుపక్క పగలగొట్టి ఆ గేట్లను మూసేసి మూడు నెలలు అవుతుంది. కాబట్టి దీన్ని పట్టించుకొని అధికారులంతా కూడా దీన్ని పట్టించుకొని ఆ గేట్లు తెరిచే విధంగా చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ.